కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఎంతో అవసరం. పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. వక్ఫ్ బిల్లును బీజేపీ దౌర్జన్యంగా ఆమోదించింది. మైనార్టీల మనోభావాలు బీజేపీ దెబ్బతీసింది. బీజేపీ మత రాజకీయాలు చేస్తుంది. బీజేపీకి తెలిసిందల్లా విభజించు పాలించు. మతం పేరుతో కులం పేరుతో విభజిస్తుంది. మతం పేరుతో మంటలు పెట్టి ఆ మంటలో చలి కాచుకుంటుంది. ఈ దేశంలో అన్ని వ్యవస్థలకు బీజేపీ సొంతం అవసరాలకు వాడుకుంటుంది. చివరికి ఎన్నికల సంఘాన్ని సొంతంగా నడిపిస్తుంది. ఈ దేశ సంపదను అదానీ అంబానీకి దోచిపెడుతుంది. బీజేపీ దోపిడీ అరికట్టాలి అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ. దేశ ప్రజల సంక్షేమం కాంగ్రెస్ కున్న చిత్తశుద్ధి. కాంగ్రెస్ నాటిన చెట్ల ఫలాలను బీజేపీ దుర్వినియోగం చేస్తుంది. దేశం మొత్తం కాంగ్రెస్ బలపడుతుంది. andhrapradesh లో పార్టీ బలోపేతం కోసం రాహుల్, సోనియా అగ్రనేతలను ఆహ్వానిస్తున్నాం. ప్రతి నెల భారీ కార్యక్రమం ఉండేలా కసరత్తు చేస్తున్నామని వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు.
ఈరోజు అహ్మదాబాద్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సిడబ్ల్యూసి మీటింగ్ ఈరోజు, ఏఐసిసి మీటింగ్ రేపు కార్యక్రమాలను చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మన దేశంలో బలపడాల్సిన అవసరం ఉంది. మొన్నటికి మొన్న చూసాం, బీజేపీ పార్టీ ఎలా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు దౌర్జన్యంగా ఎంతో మంది మైనారిటీలకు అన్యాయం చేస్తూ ఎలా దాన్ని పాస్ చేశారు. బీజేపీకి తెలిసిందల్లా విభజించు పాలించు, మతం పేరుతో కులం పేరుతో విభజించాలి, వారి మధ్య చిచ్చు పెట్టాలి, ఆ చిచ్చులో వీళ్ళు ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి. ఇదే బీజేపీ చేసిన రాజకీయం. ఇప్పుడే కాదు, ఇదే కాదు, బీజేపీ మన దేశంలోని అన్ని వ్యవస్థలను, ఎలక్షన్ కమిషన్తో సహా అన్ని వ్యవస్థలను స్వలాభం కోసం వాడుకుంటుంది. అదానీ లాంటి వాళ్లకు మేలు చేయడానికి దేశ సంపదని దోచిపెడుతుంది. ఈ పరిస్థితులన్నీ మారాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ ఎంతో చరిత్ర ఉన్న పార్టీ, దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, స్వతంత్ర భారతదేశానికి పునాదులు వేసిన పార్టీ. ఆ తర్వాత కూడా ఎన్నో పాలసీల ద్వారా, పథకాల ద్వారా దేశ అభివృద్ధి కోసం, దేశ ప్రజల సంక్షేమం కోసం చిత్తశుద్ధితో పనిచేసిన పార్టీ. ఈ రోజు మళ్ళీ ఆ కాంగ్రెస్ పార్టీ అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మన రాజ్యాంగం బ్రతకాలన్నా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలి, పుంజుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలన్నా మైనారిటీల, బడుగు బలహీన వర్గాల మంచికి పనిచేయాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికే ప్రతి రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టే ఈరోజు ఈ సిడబ్ల్యూసి మీటింగ్ అయినా, రేపు ఏఐసిసి మీటింగ్ అయినా.
మేడం, పూర్తిగా andhrapradesh లో బాగా క్షీణించిపోయినట్టు కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవింపజేసేందుకు గాను ముఖ్య నాయకులు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీలు ఏమైనా ఆహ్వానించే అవకాశం ఉందా?
Thank you.
అట్లా పార్టీ
తప్పకుండా ఉంది, తప్పకుండా ఉంది. 6 నెలలకు ఒకసారి తప్పకుండా వీళ్ళు వచ్చి మన ప్రజలకు కూడా భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది.
మీరేమైనా ఆహ్వానిస్తున్నారు?
జరగబోతుంది. Thank you, thank you guys.